భవానీమాత దేవాలయంలో భక్తులు రోజురోజుకు పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటున్నారు. హనుమకొండ భవానీనగర్లో కొంతమంది భక్తులు కాలనీ ఏర్పాటు చేసుకున్నాక కాలనీ పేరుతో భవానీమాత దేవాలయం నిర్మించారు. మొదటగా ఆలయం చిన్నగా మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు పెద్ద సంఖ్యలో నిర్మాణం చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భవానీమాత దేవాలయాలు 100కు పైగా ఉన్న భవానీ నగర్లో ఉన్న ఆలయానికి ప్రత్యేక పేరు ఉందని ఆలయ అర్చకులు తెలిపారు. భవానీమాత అంటే దుర్గాదేవి మరో రూపం. ఆమెను అంబా భవానీమాత అని కూడా అంటారు. ఆమెను వివిధ రూపాల్లో పూజిస్తారు. ముఖ్యంగా అమావాస్య వంటి ప్రత్యేక రోజులలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భవానీమాత ఆలయాలు భారతదేశంలోని అనేక ప్రాంతాలలో, వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రాలలో ఆమెను భవానీమాతగా పూజిస్తారు. దేవత రూపం భవానీమాత దుర్గాదేవి రూపాలలో ఒకటి. భవానీమాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అమావాస్య వంటి ప్రత్యేక రోజులలో భక్తులు భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకుంటారు. అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరుకున్న కోరికలు, ఉద్యోగాలు, ఇలా నిర్మాణాలు, కుటుంబాల్లోని పిల్లల పేర్లు మంచి జరగాలని చాలా మంది భవానీ మాతను దర్శించుకుంటారని భక్తుల నమ్మకం. హనుమకొండలో భవానీనగర్ పేరుతో భవానీమాత దేవాలయాన్ని నిర్మించుకోవడం సంతోషంగా ఉందని భక్తులు తెలుపుతున్నారు.
అనాద్యనంతరూపాం త్వాం జననీం సర్వదేహినాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. నామజాత్యాదిరూపేణ స్థితాం త్వాం పరమేశ్వరీం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. వ్యక్తావ్యక్తస్వరూపేణ కృత్స్నం వ్యాప్య వ్యవస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం.
భక్తానందప్రదాం పూర్ణాం పూర్ణకామకరీం పరాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. అంతర్యామ్యాత్మనా విశ్వం ఆపూర్య హృది సంస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. సర్పదైత్య వినాశార్థం లక్ష్మీరూపాం వ్యవస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. భుక్తిం ముక్తిం చ యా దాతుం సంస్థితాం కరవీరకే శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. సర్వాభయప్రదాం దేవీం సర్వసంశయనాశినీం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. అనాద్యనంతరూపాం త్వాం जननीं सर्वदेहिनां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। नामजात्यादिरूपेण स्थितां त्वां परमेश्वरीं श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्।
శ్రీమాత్రేమ ఓం గౌరీ విమాశల్యాని తక్షత్రే కదసా చతుష్పదష్టావధి నవవధి భుభోజి సహస్రాక్షర ఓం దేవ్యాయ ఓం ఓం గౌరీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. శ్రీమహాత్రే నమః. భవానీనగర్లోని ఈ భవానీమాత దేవాలయం గత 40 సంవత్సరాలుగా భక్తులకు కొంగు బంగారమై విసురుతున్నది. ఇంతింతై వడులింత అన్నట్టు కూడా ఎంతో చిన్నగా ఉన్నటువంటి ప్రాంతం యొక్క ఈ భవానీనగరు వాసుల పూర్తి సహాయ సహకారాలతో ఈ భవానీమాత దేవాలయం ఇంతింత అభివృద్ధి ఇంతవరకు కూడా నిత్య అభివృద్ధితో నిత్య కార్యక్రమాలతో కూడా విరాజిల్లుతున్నది. గత 40 సంవత్సరాలు కూడా భవానీనగర్లో ప్రతి భక్తుడు కూడా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షముల చేతనే పైకొచ్చినవాడు. ఏ ఒక్కరు కూడా అందరు కూడా అమ్మవారు కూడా గత 40 సంవత్సరాన్ని వారి చల్లని చూపు మా భవానీనగర్లో అందరికీ ఉన్నది. ఇక్కడ విశిష్టత ఏంటంటే మన వరంగల్లోని భద్రకాళి దేవాలయానికి ఎంత ప్రాశస్తత ఉన్నదో మన భవానీమాత దేవాలయం కూడా అంత ప్రశస్తి ఉంది. ఎందుకంటే పూర్వకప్పుడు పుట్టయి చిన్నగా, అది పుట్ట అసలు ఇక్కడ రావడానికి కూడా ఎంత భయపడేది. అలాంటి అమ్మవారు ఆమె అందరి సహాయ సహకారం, అందరి అనుగ్రహం అంటే ఆమె అనుగ్రహం అందరి మీద ఉండి వారందరూ కూడా ప్రోత్సహించి ఇంతవరకు కూడా మా అమ్మవారు తీసుకొచ్చింది. అందరూ కూడా చేస్తుంది. అందరూ కూడా ఉన్నతమైన ఉద్యోగ, విద్య, వివాహ, సంతాన అన్నిటి కూడా అమ్మవారి పరిపూర్ణ కటాక్షం ఉంది, ఉంటుంది కూడా. ఎవరైతే ఎక్కడుండో ఎక్కడెక్కడుండో వస్తున్నారు అసలు మాకు తెలియదు కూడా, వారు ఎక్కడి వస్తున్నారు కూడా. ఇక అసలు ఈ భవానీమాత దేవాలయం ఉన్నదని కూడా వాళ్ళు వచ్చి అయ్యగారు తెలుసుకొని వచ్చిన మేము చెప్పేదానికి కూడా మాకు తెలియదు. అంత విశిష్టత ఉన్నది ఈ భవానీమాత దేవాలయాన్ని. కాబట్టి అమ్మవారు అందరూ కూడా అందరూ చూస్తుంటారు. జై భవానీమాత.
భవానీ నగర్లో భవానీమాత దేవాలయము అండ్ భక్తాంజనేయ దేవాలయము 1990లో మొదలు స్టార్ట్ అయ్యి 2001లో మన శిలా విగ్రహం ప్రతిష్టాపన చేయడం జరిగింది.
వచ్చేసరికి ఎక్కడైతే అక్కడ స్వామివారిని అవమానపరిచాడో మళ్ళీ అదే ఇక్కడ పోయి మళ్ళీ మధ్య పిలిచి ఆ విధంగా ఆ యొక్క వ్రతం చేసుకొని ఆ తీర్థ ప్రసాదం చేసుకొని అప్పుడు ఓ స్వామి నా తప్పు క్షమించు, నా అహంకారం అంటే ఆ విధంగా జరిగిందని చెప్పి మరి సత్యనారాయణ అప్పుడు సత్యనారాయణ స్వామి సంతోషపడ్డాడు.
మళ్ళీ లాస్ట్ ఇయర్ కొన్ని విగ్రహాలు ఏదైతే వినాయకుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, తర్వాత కుమారస్వామి కూడా ప్రతిష్ఠించడం జరిగినది.
ఎందుకంటే తన తప్పు తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు.
లాస్ట్ ఇయర్ ఒక 15 లక్షలు పెట్టి ఈ మొత్తం రెనోవేషన్ చేసి గ్రానైట్ అవన్నీ వేయడం జరిగింది.
అందరం ఏదని చెప్పేసి మళ్ళీ నీ ఇతను ఏ విధంగా ప్రీతి రక్షించినట్టు ఆ విధంగా నీకు చెప్పి మళ్ళీ తీసుకొచ్చి ఆ తీర్థ ప్రసాదం తీసుకొని తన నగరానికి ఆ తన రాజ్యానికి ఊరేగింపు వస్తున్నాడు.
తర్వాత ఎదురుంగున్న గుడికి ఎదురుంగున్న ప్లేస్ను కూడా తీసుకొని కళ్యాణ మండపం ఇక్కడ ఇవాళ హన్మకొండ వరంగల్ పట్టణంలో 100 టెంపుల్ ఉన్నాయి.
వచ్చేసరికి అప్పుడు అందరూ కూడా అందరూ పిలిచి రాజా బాగున్నావా అని దేవుడు ఆప్యాయంగా పిలుస్తున్నాడు.
కానీ ఏ టెంపుల్లో ఎక్కడ కూడా ఇక్కడ ఈ టెంపుల్ కంటే ఎక్కువ ప్లేస్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కళ్యాణ మండపం లేదు.
అప్పుడు అనుకుంటాడు, అరే ఇది ఎందుకు పడితే బాగున్నావు అంటే నాకు ఆప్యాయంగా పలకరిస్తున్నాడు.
అయితే ఒకరికి ఒకరు హెల్ప్ చేయడానికి, సహాయం చేయడానికి కొరకైన ఉద్దేశం కళ్యాణ మండపం మేము అందరం కలిసి మొదలుపెట్టినాము కాలనీ వాళ్ళ అందరం స్ఫూర్తితోని.
అంటే ఓ స్వామి నీ మహత్యం నీ మాయ అలాంటిదని చెప్పేసి అప్పటికి కూడా సంవత్సరం కూడా తప్పకుండా తన రాజ్యంలో కనిపిస్తుంది.
దాన్ని ఏంటంటే మన ఎవరైతే నాన్ వెజ్ లేకుండా వెజిటేరియన్ పెట్టే వాళ్ళ యొక్క వాళ్లకు మనం కళ్యాణ మండపం ఇవ్వడానికి కొరకు, ఉపయోగించడానికి కొరకు వెళ్ళి పడతామన్న ఉద్దేశంతో చేయడం జరిగింది.
కొంతకాలం రాజు చివరికి పారిపోయాడు.
తర్వాత ఈ యొక్క భవానీ నగర్ చిన్నది అయినప్పటికీ కూడా దాతల సహకారం ఉన్నది. తర్వాత కళ్యాణ మండపం కూడా వివిధ కాలనీ వాళ్ళ యొక్క సహకారం వల్ల కూడా ఈ మన కళ్యాణ మండపం కూడా ముందు రూపించుకు జరుగుతున్నది. అది ఈ కార్యక్రమాలు ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. సామూహిక సత్యనారాయణ వ్రతములు ఈరోజు మేము చేద్దామని అనుకున్నాం. ఇవాళ మేము 10 మంది జంటలు అయితే అనుకున్నాయి. ఇవాళ 25 జంటలతో కొనసాగుతున్నది. ఇదే ప్రతి కూడా కార్యక్రమాలు కూడా వినాయక చవితి కానీ శ్రీరామనవమి కానీ ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతున్నాయి.
కొబ్బరికాయలు కొట్టడం ఇప్పుడు అందరికీ అక్కడ వైట్ కొట్టుకొచ్చుకోండి. ఎవరి మాట్లాడగా
తర్వాత మన భద్రకాళి టెంపుల్ తర్వాత భవానీ నగర్లో భవానీ మాత దేవాలయమే విశిష్టత. ఎందుకనంటే ఎక్కడ ఏ భవానీ ఎక్కడ కూడా అమ్మవారి విగ్రహాలు లేనప్పుడు ఈ భవానీ నగర్లో ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఓం భూర్భువః
అదే విశిష్టత ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా దాదాపు 5, 10, 20 కాలనీలో ఎక్కడ కూడా భవానీ మాత దేవాలయం లేదు. అందరూ కూడా ఈ కాలనీ మిగతా ఈ కాలనీలు కూడా ఈ భవానీ మాత దేవాలయంకి వచ్చి వాళ్ళు ఈ విశిష్టతను కొనసాగిస్తారు.
ఓం భూర్భువః
కాబట్టి మేము ఈ రకం ఇప్పుడు మన సెక్రటరీ గారు రాజమౌళి గారు మాట్లాడతారు మీతో. దేవాలయం, నా పేరు గుడి లక్ష్మారెడ్డి, భవానీ మాత దేవాలయం అధ్యక్షులు.
ఓం భూర్భువః
నా పేరు దేశం రాజమౌళి, ఆలయ జనరల్ సెక్రటరీగా ఇప్పుడు పనిచేస్తున్నాను. నేను 2019లో ఇక్కడికి వచ్చాను. అప్పటి నుండి అమ్మవారి భక్తుల్ని.
అమ్మా ఎవరి పీఠం ఉంది వాళ్ళు నీళ్ళంతా అలికి ఉప్పు పెట్టండి.
తర్వాత 2008 నుండి ఇప్పటి వరకు ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను.
ఖచ్చితంగా దాని మీద ప్రసాదం నివేదన చేయాలి.
ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పిన దాని ప్రకారంగా ఒక చిన్న గుండ్లు ఉండేవి. ఆ గుండ్లది అంచెలంచెలుగా అంచెలుగా ఎదుగుతూ ఈ లెవెల్గా తీసుకొచ్చినాము. పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ నవగ్రహాలు ఉండి గణపతి మొత్తం ఏవైతే అవి చేసిన తర్వాత దినదినాభివృద్ధి చెందుతున్నది. అమ్మవారికి వరంగల్ జిల్లాలో భద్రకాళి తర్వాత అంతటి మహిమగల తల్లి మా భవానీ మాత. ఏవైనా కోరిన కోరికలు తీర్చడానికి అమ్మ ప్రతి దాంట్లో ముందుకుంటుంది. దానిలో భాగంగా అధ్యక్షుల వారు చెప్పినట్టు మేము 2008 నుంచి 2023 వరకు గుడిలో 56 లక్షలు జమ హుండీ ద్వారా కానీ భక్తుల ద్వారా కానీ వాటి ద్వారా అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా అధ్యక్షులు మరియు మా కమిటీ సభ్యులు అందరం కలిసి మనకు జాగలేదు, ఇది సరిపోవడం లేదు, కాబట్టి మనం జాగ తీసుకోవాలి అది అని ఎదురుగా జాగ 350 కోటి 35 లక్షలతోటి తీసుకొని మళ్ళీ ఆ చందాల రూపంగానే తీసుకొని మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు 3 ఫ్లోర్లు వేసి అది కళ్యాణ మంటపం కొరకు చేయడం. వరంగల్ జిల్లాలో వారు చెప్పిన దాని ప్రకారంగా ఇప్పటి వరకు భద్రకాళి ఉన్నది, వెంకటేశ్వర స్వామి ఉన్నది, రకరకాల దేవాలయాలు ఉన్నాయి. ఏ దేవాలయం కానీ కళ్యాణ మంటపం అనేది లేదు. ఇదే మొదటి మన దగ్గర ఉన్నది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రెనోవేషన్ చేసిన అప్పటి నుండి అమ్మవారి దీవెన అనుకుంటూ ప్రజలు తండోపతండాలుగా, ఒకప్పుడు 5గురు 6గురు రావాలంటే సత్యనారాయణ వ్రతానికి చాలా ఇబ్బంది ఉండేది. అసోంటిది ఈ రోజు మీరు కల్లారా చూస్తున్నారు. అంటే దాని అమ్మవారి మహిమ అన్నది మీకు అవపడుతున్నది. దానిలో భాగంగా ప్రతి నెల పౌర్ణమి నాడు సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా మేము చేస్తున్నాము. అయ్యగారులు కూడా ఇద్దరు కూడా మాకు సహకరిస్తున్నారు. కావున మీరు కూడా మా ఏదైతే ఉన్నదో దాన్ని ఎలాబరేట్ చేయడానికి చేస్తారని చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మల్లాడి రామరెడ్డి. భవానీమాత దేవాలయంలో జాయింట్ సెక్రటరీగా నిర్వహిస్తున్నాను. ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము మేము అనుకున్నటువంటి దానికంటే కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు రావడం, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మా కాలనీ వాళ్ళే కాకుండా మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర కాలనీ వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క దీవెనలు పొందుతూ భద్రకాళి తర్వాత అమ్మవారి తర్వాత ఉన్నటువంటి స్థానాన్ని మా భవానీమాత దేవాలయము రెండవ స్థానంగా భక్తులందరూ స్వీకరిస్తారు. తర్వాత దీనికి ఉన్నటువంటి చరిత్ర కనుక చూసినట్టయితే మన విలేజ్లలో గ్రామ స్థాయిలో ఉండేటువంటి ఆ వాతావరణంలో కూడా ఒకప్పుడు ఇక్కడ ఒక చిన్న రౌతులతోని అందరూ వచ్చి ఇక్కడ ఆ కార్యక్రమాలు చేసుకోవడము అలాంటివి జరుపుకుంటూ పోయేది. అది దినదినాభివృద్ధిలో మన కాలనీ పెద్దలందరూ కలిసి దానికి మనకింత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు కాబట్టి మనం దీనికి ఒక గుడి అనేటువంటి నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో చాలా కాలంలో అంటే 2001 సంవత్సరంలో దీనికి ఒక రూపాన్ని తెచ్చేసి ఈ దేవాలయము అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో కూడా మన భక్తుల యొక్క సహకారంతో ఇప్పుడు ఇటీవల జరిగినటువంటి రెనోవేషన్ కార్యక్రమము మనకున్నటువంటి అన్నిటినీ చేసేసి గ్రానైట్ అయితేనేమి, విగ్రహ ప్రతిష్టాపన, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఈ దేవుడు అంటే మనకు ఈ విగ్రహం లేదు అనేటువంటి విధంగా మేము అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా శ్రీరామనవమి కానీ, అదేవిధంగా దసరా ఉత్సవాలు కానీ, అదేవిధంగా మనకి దేవి నవరాత్రులు కానీ, ప్రతి కార్యక్రమం కూడా మన దగ్గర జరుగుతున్నటువంటి దానికి మన కాలనీ వాసులు తండోపతండాలుగా వచ్చి ప్రతి కార్యక్రమము ఇక్కడ ఇదే విధంగా మనకు విజయవంతంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తుల సహకారంతో ఎదురుగా కూడా మనం కొంత ప్లేస్ ఇది కాస్త కంజెస్టెడ్గా ఉందనేటువంటి ఆలోచనతోని కాలనీ వాళ్ళతోని అందరిది ఆల్ కమిటీస్ ఉన్నాయి. ఇక్కడ డెవలప్మెంట్ కమిటీ ఉంది, తర్వాత ఇతర మా ఫైనాన్స్ కమిటీస్ ఉన్నాయి, తర్వాత దేవాలయ కమిటీ, అందరు కలిపి voluntary organisations, employees, non employees, business అందరు వాళ్ళు కూడా కలిసి ఎదురుగా స్థలం కూడా తీసుకొని దానికి ఇప్పుడు మనము ఒక కళ్యాణ మండపము ప్లస్ ఒక చిన్న మన దేవాలయానికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకోవడానికి కూడా ఒక 2 అంతస్తుల పైన కూడా వేసినాము. ఈ కార్యక్రమాలు కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఈ భక్తుల యొక్క సహకారంతో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి మేము పూనుకుంటున్నాం. ఇంకా మీరు కూడా ఏదైనా సహకారం ఎవరు ఇచ్చినా కూడా, ఎవరి ద్వారా ఇచ్చినా కూడా ఈ దేవాలయానికి మీరు చేయాల్సిందిగా కోరుతూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి BRK TV వాళ్ళకు కూడా మేము మా కమిటీ తరఫున ఒక మీకు విన్నపం ఏంది అని అంటే, ఎవరైనా డోనర్స్ ఉన్నట్టయితే ఈ భవానీ మాతా దేవాలయానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.